ఈరోజు మన వీడియోలో జీరా రైస్ అందులోకి కాంబినేషన్గా రాజ్మా కూరని చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే లంచ్ కానీ డిన్నర్ కానీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే చాలా మంచి కాంబినేషన్ అండి. ముందుగా రాజ్మా గింజల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రాజ్మాని కుక్కర్లోకి తీసుకుని రాజ్మా గింజలు మునిగే వరకు వాటర్ వేసుకుని ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ రాజ్మా గింజల్ని ఎంత సాఫ్ట్గా ఉడికించుకుంటే కూర టేస్ట్ అంత బాగుంటుంది. ఒక బౌల్లోకి ఒక కప్పు ఉల్లి తరుగు, ఒక కప్పు టమాటా తరుగు, అల్లం వెల్లుల్లి ముక్కలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మూడు పచ్చిమిర్చి, అర స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని తగినంత వాటర్ని కూడా వేసుకుని సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే విధంగా ఈ గ్రేవీని కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగా మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాని కూడా వేసుకుని కలుపుకోవాలి. కూర అంతా బాగా దగ్గరగా అయిన తర్వాత ఒక పావు స్పూను గరం మసాలా, కొద్దిగా కసూరి మేతిని వేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. చివరగా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. జీరా రైస్ని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఆరు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవి వేగిన తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు వేసుకోవాలి. అదే సోనా మసూరి రైస్ అయితే రెండు గ్లాసుల వాటర్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో సోనా మసూరి రైస్ అయితే రెండు విజిల్స్ రానివ్వాలండి. బాస్మతి రైస్ అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత కలుపుకుంటే ముద్ద కట్టకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చివరిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. అంతే, ఎంతో సులభంగా జీరా రైస్ అందులోకి కాంబినేషన్గా రాజ్మా కూరని సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.